Hi friends,
hi friends, బాగున్నారా? ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వంగ, టమాటా రెండు కూడా హార్వెస్ట్ చేస్తాం. వంగ మా మనవరాలు భక్తిశ్రీ మెహ్రా తను హార్వెస్ట్ చేస్తుంది. టమాటా నేను హార్వెస్ట్ చేస్తాను. ఇవి చక్కగా అయ్యాయి, మీకు అది చూపిస్తాను కూడా. చూసారా మా మిద్దె తోటలో వంకాయలు, కంప్లీట్ ఆర్గానిక్, చాలా చాలా బాగుంటుంది. అందుకే ఈరోజు ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Bye.